Hi friends, welcome back to our YouTube channel. ఈరోజు మనం చికెన్ చికెన్ కర్రీ చేస్తున్నాం, green chicken and red chicken. ఈరోజు సండే అండి, సండే స్పెషల్. మా దగ్గర two chickens, red chicken and green chicken. ఎలా చేసుకుందామో చూసేద్దాం. పుదీనా అండ్ కొత్తిమీర. ఫస్ట్ పుదీనా నేను తెంపుకుంటున్నాను. తెంపుకొని మిక్సీకి పట్టుకోవాలి. ఫస్ట్ పుదీనా తెంపుకుంటున్నాను చూడండి. పుదీనా తెంపుకుంటున్నానని చెప్తున్నాను. మీ ఇంట్లో స్పెషల్ ఏంటి అని అడుగుతున్నాను అనమాట. గ్రీన్ చికెన్ చాలా బాగుంటుందండి. నేను ఇది సెకండ్ టైం చేయడం. పుదీనా అండ్ కొత్తిమీర అండ్ మిరపకాయలు వేసుకోవాలి. పుదీనా కడిగేసుకొని మనం మిక్సీ జార్లో వేసేసుకుందాం.
ఇక్కడ బిస్కెట్ ఉండు పక్కన ఉండు కాఫీ లాగా
మిక్సీలో వేసేసుకుందాం. ఒక గుప్పెడు అండి, గుప్పెడు పుదీనా అండ్ ఒక రెండు కట్టలు పుదీనా, రెండు కట్టలు కొత్తిమీర వేసేసుకోవాలి. కడిగేసుకుందాం. కొత్తిమీర ఫస్ట్ వాష్ చేసేసుకోవాలి. తర్వాత కట్ చేసి వేసే వేసేయడమే.
మమ్మీ కమరాగా టోకెన్ చేయండి.
ఓకే.
చేస్తావా? చేస్తావా చెప్పు.
ఓకే నాన్న.
ఇంత పెద్ద ఉంది కదా,
ఆ కాడలు కూడా వేసుకోవాలి, వేసేసుకోవాలి.
చిన్న
కొత్తిమీరలో కాడలు కూడా మంచివే, అవి కూడా తినాలి.
చిన్న
తిన మనకి డైరెక్ట్ తినబుద్ధి అవ్వదు కదా, అందుకే ఇట్లా మిక్సీ మిక్సీలో వేసుకున్న టైంలో వేసేసుకొని వాడేసుకోవాలి. కర్రీస్లో ఆ కొ కాడలు వేస్తే కొంచెం తగులుతూ ఉంటాయి కదా పంటకి. ఈ మిక్సీలో వేసే టైంలో మిక్సీలో డైరెక్ట్ వేసేస్తే అయిపోతుంది, గ్రైండ్ అయిపోతుంది కదా, ప్రాబ్లం ఉండదు ఇక.
అలాంటి
ఓకేనా?
మమ్మీ మమ్మీ చదువుకోదాం ప్లీజ్.
అండ్ పచ్చిమిర్చిలు కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి వేస్తున్నాను నేను, అవి కూడా ఒక గుప్పెడు. స్పైసీ ఎక్కువ తినడు కదా మా మా బాబు ఎక్కువ తినడండి, అందుకే నేను కొన్ని వేసాను. స్పైసీ ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. గ్రీన్ చికెన్ మా బాబుకి ఇష్టం.
రాదు, నాకు ఇష్టం లే.
ఇష్టం లే ఇష్టం అండి చాలా. వాడు యాక్షన్ చేసి సాల్ట్ వేసుకోవాలి ఒక స్పూన్ ఇందులో వేసుకొని తర్వాత ఇంకో స్పూన్ కర్రీలో వేసుకుందాం చికెన్లో ఫ్రై అయ్యేటప్పుడు. అప్పుడు సాల్ట్ బాగా పడుతుందని నేను అలా వేసాను. మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేస్తాను నేను ఇప్పుడు. మిక్సీకి పడుతున్నాం.
నేను ఎందుకు చేశాను బాబా? Hi friends, hi friends, hi friends, hi friends.
Hi friends.
అది మిక్సీ అయిపోయింది, ఆఫ్ చేసేసుకోవాలి ఇక. ఇప్పుడు మనం కర్రీ ఎలా చేసామో చూసేద్దాం. ఘాటు చాలా ఉంది, అందుకే నాకు దగ్గొచ్చిందండి. కొన్నే వేసాను కానీ నేను ఘాటు చాలా వచ్చింది. అది బౌల్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒకటి ఆయిల్ వేసుకోవాలి బౌల్లో. ఒక ఎక్కువనే పడుతుందండి గ్రీన్ చికెన్లో, కంపల్సరీ ఎక్కువనే వేసుకోవాలి. టూ స్పూన్స్ వేసుకున్నాను నేను, రెండు గంటలు దాంతో రెండు. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వన్ స్పూన్ వేసుకోవాలి ఫుల్. ఇంకొంచెం ఎక్కువనే వేసాను నేను, ఎక్కువనే ఎక్కువనే వేస్తేనే టేస్ట్ ఉంటుంది, అందుకోసమే ఎక్కువ వేసాను. పసుపు వేసుకొని చికెన్ వేసేసుకోవాలి. చికెన్ వేసాక ఒక టెన్ మినిట్స్ అది గోలాలి. గోలిన తర్వాతనే మనం పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్ వేసుకోవాలి.
పసుపు వేసేసుకొని చికెన్ వేసేసుకున్నాం. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అట్లయితేనే పీసెస్కి సాల్ట్ అనేది పడుతుంది. ఇప్పుడే సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ వేసాను వన్ స్పూను, కరెక్ట్ సరిపోయింది. ఇంకా మళ్ళీ పట్టనే లేదు సాల్ట్, నేను కరెక్ట్ వేసాను. ఫస్ట్ అందులో వన్ స్పూన్, ఇందులో వన్ స్పూన్ కరెక్ట్ సరిపోయింది. మళ్ళీ అవసరమే లేదు. టేస్ట్ కూడా చేయలేను నేను, కానీ సరిపోయింది, చాలా బాగా వచ్చింది. కొంచెం సేపు గోలాలి.
చికెన్ ఆ విధంగా కొంచెం సేపు గోలిన తర్వాత మనము ఆ పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి.
గోలిన తర్వాత మనం యాడ్ చేసుకోవాలి.
ఫస్ట్ ఒక five minutes and five minutes వరకు గోల్ గోలించుకుందాం. అలానే ఆయిల్లో ఆయిల్ వేసి సాల్ట్ వేసాం కదా, అందుకే ఒక ఫైవ్ మినిట్స్ గోలించిన తర్వాత మనం ఆ పేస్ట్ యాడ్ చేసేసుకుందాం వెంబడి. ఇప్పుడు మనం రెడ్ చికెన్లోకి ఆనియన్స్ కట్ చేసుకుందాం.
నువ్వు కాఫీలాగా చోకచింది సరేనా? చేసావా చెప్పు, చేసావా చెప్పు,
సరే,
చేసావా చెప్పు, చేసావా? చెప్పు. అరే మమ్మీ, నువ్వు చేస్తున్నావు.
ఇప్పుడు మనం పేస్ట్ వేసేసుకోవాలి. పేస్ట్ వేసుకున్నాక కొంచెం సేపు ఫ్లేమ్ ఎక్కువనే పెట్టుకోవాలి, చిన్నగా చేయొద్దు అసలు. కొద్దిసేపు తర్వాత చిన్న చేసుకో, కొద్దిగా దగ్గరికి వచ్చిన తర్వాత చిన్న చేసుకోవాలి. ఇప్పుడే వేసాం కదా, అందుకే అంత గ్రీన్ ఉంది. తర్వాత గోలిన తర్వాత కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు మనం చికెన్లోకి ఆనియన్ ఫస్ట్ పుదీనా వేసుకోవాలి. పుదీనా వేసుకున్న తర్వాత, పుదీనా గోలిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. పుదీనా వేసుకుంటున్నాం ఇప్పుడు, కొద్దిగా గోలాలి.
చిక్ అది పుదీనా గోలిన తర్వాత మనం ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి. స్కిన్ ఉంటే మనం ఆయిల్ తక్కువ వేసుకోవాలి, స్కిన్ లేదు అంటే ఆయిల్ కొద్దిగా ఎక్కువ పడుతుంది. ఇప్పుడు స్కిన్ ఉంది కదా, కొంచెం తక్కువనే వే పడుతుంది ఆయిల్. స్కిన్లో ఆయిల్ ఉంటుంది కదా, అందుకే మనం స్కిన్ ఉన్నప్పుడు కొద్దిగా తగ్గించి వేసుకోవాలి ఆయిల్. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుంటున్నాం. ఇప్పుడు మనం పచ్చి పులుసు చేసుకోవడానికి చింతపండు నానబెట్టుకుంటున్నాం. మా బాబు ఏడుస్తున్నాడండి, ఊకేదో ఒకటి అడుగుతూనే ఉంటాడు. వాడికి పొద్దున్నుంచి నైట్ వరకు ఏదో ఒకటి కావాలి. స్కూల్కి వెళ్తేనే కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది నాకైతే. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, వన్ స్పూన్ వేసుకున్నా. ఇప్పుడు పసుపు వేసుకో పసుపు వేసుకోవాలి. మస్తు సతాయిస్తాడండి మా బాబు అయితే ఏమో. పసుపు పసుపు వేసుకుంటున్నానని చెప్తున్నా. ఇప్పుడు చికెన్ వేసేసుకుందాం. చికెన్ మనం కడుక్కునే టైంలో సాల్ట్ సాల్ట్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. కొంచెం నీచు వాసన వస్తుంది కదా చికెన్లో, అది రాదనమాట. అందుకే సాల్ట్ కొద్దిగా యాడ్ చేసుకొని మనం కడిగేసుకుంటే వెళ్ళిపోతుంది. ఒక్కసారి అది కలిపేసి మూత పెట్టేసుకోవాలి.
మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు గ్రీన్ చికెన్ ఎంతవరకు వచ్చిందో చూసేద్దాం. ఇప్పుడు ఆయిల్ బయటికి కొద్దిగా వచ్చింది కదా, ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయినట్టు చూసుకొని మళ్ళీ క్యాప్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు కొన్ని బాసనలు ఉంటే తోమేసుకుంటున్నానండి. నేను వంట చేసేటప్పుడే తోమేస్తాను, మళ్ళీ ఎక్కువ పని అయిపోతుంది. అందుకే పొయ్యి మీద వంట పెట్టేసుకొని తోమేసుకుంటాను నేను. అయిపోతుంది కదా, అటు ఆ పని అయిపోతుంది, ఇటు ఈ పని అయిపోతుంది, అందుకనేసి అలా చేసేసుకుంటాను. ఇప్పుడు చూసుకుందాం చికెన్ ఎంతవరకు ఉడికిందనేసి. ఒక్కసారి ఇది కలుపుకున్న తర్వాత మనం కారం వేసుకుందాం. మనం చికెన్లో అప్పుడే పసుపు, మనం చికెన్ వేసాక ఎంబడే వేయొద్దు కారం, కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ గోలాలి సాల్ట్ దానికి పట్టేంత వరకు. గోలిన తర్వాత ఇప్పుడు మనం కారం వేసుకోవాలి. కారం వేసుకున్నాం. కారం ఎక్కువనే పడ కారము మాది ఎక్కువ ఉంటుంది, అందుకనే నేను కొంచెం వేస్తున్నాను. మీరు చూసి వేయండి కారం అయితే. One spoon one and half spoon వేసాను, అంతకన్నా ఎక్కువ వేస్తే వెరీ స్పైసీ అయిపోతుంది అది, అందుకే కొద్దిగా తక్కువనే వేసాను. కలర్ కూడా రెడ్డిష్ కలర్ ఉంటుంది మాది చాలా. ఆడిచ్చిన కారమే అండి, బయటి కారం మేము వాడం అసలు, ఆడిచ్చిన కారమే వాడతాము. వాటర్ వచ్చేంత వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు గ్రీన్ చికెన్ చూద్దాం.
బాబు ఫుల్ సతాయిస్తాడండి, వామ్మో. సండే కదా, ఇంట్లో ఉంటే ఇదే బాధ పడుతుంది. గ్రీన్ చికెన్లో మనం గరం మసాలా అండ్ కొంచెం మిరియాల పౌడర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు గరం మసాలా, ఇంతకుముందు మిరియాల పొడి వేసాను, ఇప్పుడు గరం మసాలా కొద్దిగా వేసేసుకోవాలి. ఆల్మోస్ట్ అయిపోయింది. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి దింపేసుకోవాలి గ్రీన్ చికెన్. ఇప్పుడు పచ్చి పులుసుకి పోపు పెట్టుకుందామండి. చిన్న బౌల్ పెట్టేసుకుందాం. పచ్చి పులుసు నేను కొద్దిగానే వేస్తాను, ఎక్కువ చేయ, మా బాబు కోసమే ఆల్మోస్ట్ అందరు కూడా వేసుకుంటారు, బాగుంటుంది. చికెన్కి చాలా బాగుంటుందండి పచ్చి పులుసు. జీలకర్ర అండ్ ఆవాలు వేసుకోవాలి ఫస్ట్. మనం కొద్దిగా ఆయిల్ వేయాలి. అండ్ కరివేపాకు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువనే వేయాలి పచ్చి పులుసులో, అప్పుడే టేస్ట్ ఉంటుందండి. పసుపు వేసుకోవాలి. ఏంది ఏదో ఒక కుంట పని చేస్తూనే ఉంటాడండి మా బాబు. సాల్ట్ వేసేసుకున్న తర్వాత ఆఫ్ చేసేసేయాలి అంతే. బంద్ చేసుకున్న తర్వాత మనం చింతపండు పిసుక్కొని అందులో వేసేసేయాలి. అయిపోయింది సింపుల్ పచ్చిపులుసు. చింతపండు పిసుక్కొని వేసుకోవాలి.
రా.
రా మమ్మీ, రా రా.
పిసుక్కొని అందులో వేసేసుకొని కొన్ని వాటర్ వేసేసుకోవాలి. గ్రీన్ చికెన్ అయిపోయిందండి, దించేసుకున్నాం, అయిపోయింది అది. కొద్దిగానే చేశాను నేను గ్రీన్ చికెన్, ఎక్కువ చేయలే, మా ఇంట్లో ఎక్కువ తినరు, అందుకే నా కోసం మా బాబు కోసం చేసుకున్నా. అయిపోయింది. సాల్ట్ పడుతుందేమో అని చూశాను నేను టేస్ట్ చేసి, పర్లేదు బాగానే ఉందనేసి. ఇప్పుడు చికెన్ చూసుకుందాం. చికెన్లో పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసాను. ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఉంచుకోవాలని చెప్తున్నాను. రైస్ అండి, రైస్ కడిగేసి పెట్టేసుకున్నాం మేము. ఆల్మోస్ట్ బగోన్లోనే వండుతామండి రైస్, కుక్కర్లో అస్సలు పెట్టాను నేను. ఫస్ట్ పెట్టేటి వాళ్ళం, ఇప్పుడైతే బంద్ చేసాము. గ్రీన్ చికెన్ చూడండి, ఈ కొద్దిగానే చేశాను, ఒక చిన్న బౌల్లోకి అయింది అది అంతే, ఎక్కువ కాలేదు. చికెన్ కూడా అయిపోయింది. గరం మసాలా వేసుకొని ధనియాల పొడి కూడా యాడ్ చేసేసుకొని దించేసుకుంటే సూపర్ ఉంటుంది. Thank you for watching. Bye అండి.